అన్న నమస్తే అన్న, నా పేరు వేణు, నేను Feed Bazaar కంపెనీ నుంచి వచ్చిన.
నమస్తే సార్.
ఈ కంపెనీ రీజనల్ మేనేజర్. నేను ఏపీ తెలంగాణ మొత్తం చూసుకుంటా. అన్న మనకి ఎన్ని బర్రెలు ఉన్నాయన్న మొత్తం?
మాకు పదిహేను బర్రెలు ఉన్నాయి సార్.
పదిహేను బర్రెలు.
ఉమ్.
పదిహేను బర్రెలు ప్రజెంట్ ఎన్ని పాలు ఇస్తున్నాయన్న?
పూటకు వచ్చేసి ఒక్కొక్క బర్రె ఎనిమిది లీటర్లు తొమ్మిది లీటర్లు ఇస్తున్నాయి ఇప్పుడు.
ఓకే, ఏం దానం వాడుతున్నా అన్న?
ఇప్పుడు ఆ కంది పొట్టు వాడుతున్నాం, అదే ఒక పల్లి పొట్టు వాడుతున్నాం, ఇంకోటి మూడు కలిపి వేస్తాం. ఇక మూడు కలిపి ఇక పొద్దున గిత్తత సాయంత్రం గిత్తత ఒక నాలుగైదు కేజీల వాడతాం ఒక్కొక్క బర్రెకు వచ్చేసి.
మూడు కలిపేసి. ఓకే, ఒక్కొక్క బర్రెకు వచ్చేసి నాలుగైదు కేజీలు ఇస్తున్నారు అన్నట్టు.
ఉమ్. నాలుగైదు కేజీలు ఇస్తున్నాం.
ఓకే అన్న, నేనేంటంటే మన Feed Bazaar కంపెనీ ఏంటంటే ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ తోటి వచ్చిన పెలెట్ ఫామ్ లో ఉన్న ఒక ఫీడ్ వచ్చిందన్న.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ఫీడ్ పేరు ఏంటంటే Feed Bazaar ఒకటి వచ్చేసి twenty two F B twenty two అనే దానా ఉంటదన్న.
ఉమ్. అవును.
సో ఈ దానాలో వచ్చేసి మేము ఏమేమి కలుపుతాం అంటే సోయా సోయా కేక్ వాడతాం, కాటన్ కేక్ ఇస్తాము, మేజ్ వాడతాము. మేజ్ అంటే మొక్కజొన్న అన్న, మొక్కజొన్న కింద దీంట్లో కలుపుతాం.
ఆ, మొక్కజొన్న. ఉమ్.
దాంతో పాటు calcium ఉంటుంది, Phosphorus ఉంటుంది, విటమిన్ ఏడి త్రీ ఉంటాయి.
ఉమ్. అవును.
Feed Bazaar దానా కనుక మీరు రెగ్యులర్ గా పశువులకు వాడితే జీర్ణశక్తి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
Feed Bazaar దానా వాడితే పాల ఉత్పత్తి వస్తుంది. Feed Bazaar దానా వాడితే ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ మెయింటైన్ చేయడం జరుగుతుంది.
ఉమ్.
ఇగో నా శాంపిల్ ఇస్తున్నా, మీకు కావాలంటే
ఉమ్. షాంపూలు ఒక బర్రెకి వాడి చూడాలా సార్ ఫస్ట్?
ఆ శాంపిల్ తింటుందా లేదా అని మాత్రమే ఇస్తున్నా. ఇది వాడినంత మాత్రం నీకు ఏడెనిమిది లీటర్ల పాలు రావు. ఇది బ్యాగ్ తీసుకెళ్ళి యాభై కేజీలు కొన్నా, ఒక యాభై కేజీలు ఒక బర్రె మీదనే వాడు,
ఇది ఎన్ని కేజీల బ్యాగ్ తీసుకోవాలి? యాభై కేజీల బ్యాగ్. ఒక వారం ఒక వన్ వీక్ లో తెలిసిపోతుందా?
వారం రోజుల్లో తెలుస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది.
తెలిసిపోతుందా?
ఇవ నా నా కార్డు గిని ఇస్తున్నా, అవసరమైతే నాకు ఫోన్ చేయి.
ఉమ్. ఇప్పుడు కావాలంటే మీరు ఆన్లైన్ ద్వారా మాకు డెలివరీ చేస్తారా?
మీ మా నా నెంబర్ ఫోన్ చేస్తే మేము డెలివరీ ఇస్తాం. ఓకేనా?
Delivery right sir.
కలుస్తాను, ఉంటాను.
రైట్.